అమాయకపు లోకంలో రాళ్లలో, బొమ్మలాటలో, మట్టిలోన ఏ భేదమెరుగక మనుషులతో సమంగా బొమ్మలనే తనకన్నా మిన్నగా భావన చేస్తూ పెంచుకున్న బంధమెంత బలమైందో. ప్రాణం ఉన్న జీవులల్లా మాటలనే కలుపుకుంటూ భాషలేవో చేసుకుంటూ ఎడతెరిపి లేకుండా ఎన్ని ఆటలో పసిప్రాయానివి. బొమ్మలకు పెళ్ళిళ్ళు చేసి భోజనాలు పెట్టి ఎన్ని సంబరాలో. కనీ కల్లా నిజం తెలియని బాల్యం ఎంత మధురమైనదో. ఏకాంతం విడచి గుంపున చేరిన వీడలేదు బొమ్మ బంధం. బొమ్మ కోసం లొల్లి చేసి బొమ్మ చేతబట్టే నిదురబోయేరో, ముద్దులొలికే మురిపె మదిరో. వయసు పెరిగే కొద్దీ బొమ్మను దైవంగా ఎంచబట్టే, శక్తిగా ఆరాధించ మొదలుపెట్టే. బుద్ధి పెరిగిన మనసు ఎదిగిన బొమ్మలతో తన లోకం మారలేదు. వివేచన చేసి చూడు. వయస్సు పెరిగే కొద్దీ బొమ్మను దైవంగా ఎంచబట్టే, శక్తిగా ఆరాధించ మొదలుపెట్టే. బుద్ధి పెరిగిన మనసు ఎదిగిన బొమ్మలతో తన లోకం మారలేదు. వివేచన చేసి చూడు. అమాయకపు లోకంలో పైడాల రవీంద్రనాథ్ గారి కవనం విన్నారు కదా. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.